హాయ్ అండి, అందరికీ వనకం. Welcome to my channel.
D D D D D D D dish D D D D D D D dish D.
ఫైనల్గా మా విన్ని వాళ్ళైతే ఊరికి వెళ్ళిపోతున్నారు. ఇవాళ ఫైవ్ ఫిఫ్త్ మంత్ పెట్టింది. ఇంకా మా నాన్న డబ్బులు ఇచ్చాడు ఊరికి, అలా చేత పట్టుకుంటుందా పట్టుకోదా అని చెప్పి తీసేసుకుంది ఫస్ట్ సారి. సరే ఫస్ట్ సారి తీసుకుంది, కింద పడేసింది, మళ్ళీ తీసుకుంటుంది తీసుకోదు అనుకుంటే తక్కువ మంది తీసేసుకుంది. ఏం చేస్తాయి మరి ఆ డబ్బులతో చూడాలి. ఇంకా ఇంకైతే ఈ ఫైవ్ మంత్స్ వరకు కూడా ఇల్లంతా చాలా అంటే చాలా సందడిగా గడిచిపోయింది. ఇక ఇల్లంతా బోసిపోతుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు.
దెయ్యం చేతిలో.
ఆ పాల పూసలు అని చెప్పేసి దిష్టి కోసం అని చెప్పి వేస్తూ ఉన్నాము. కాళ్ళకి చేతులకు కూడా వేసేస్తున్నాము. ఆల్రెడీ వేసున్నాము, అవి కొంచెం పాత అయిపోయాయి, అందుకే కొత్త వేసేస్తున్నాము. ఇక్కడ ఈ వీడియోలో మా చిన్ని కానీ కుషి కానీ అస్సలు కనిపించరు. కుషిని చిన్నిని ఇద్దరిని పట్టుబట్టి స్కూల్కి పంపించేశాను. ఒకవేళ వాళ్ళు కానీ ఉన్నారనుకోండి, మేము కూడా వెళ్ళాలని చెప్పేసి ఖచ్చితంగా గోల పెట్టి ఏడ్ చేస్తారు. అస్సలు ఒప్పుకోరు ఊరికి వెళ్తుంటే.